omsairam. Shri Sachchidananda Sadguru Sainath మహారాజ్కి జై. సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు తన భక్తులకు షిరిడీకి రమ్మని తెలిపే ఐదు సంకేతాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు మీరు నేను చెప్పేటటువంటి సంకేతాలను మీకు జరుగుతున్నట్లు అయితే తక్షణమే షిరిడీకి ప్రయాణం పెట్టుకోండి, బాబాగారిని దర్శించుకోండి. బాబాగారు తన భక్తులకు కొంతమందికి ఆర్థికంగా కుదురుగా లేకపోయినా దర్శన భాగ్యం కోసం ఎదురు చూస్తున్న వారిలో నాలాగా మీలాగా ఎంతోమంది ఉన్నామండి. మనకు ఆ సమయం అనేది కలిసి వస్తే చేతిలో రూపాయి లేకపోయినా బాబాగారు షిరిడీకి రప్పించుకుంటారు. ఇక షిరిడీకి రమ్మని బాబాగారు ఎటువంటి సంకేతాలు అందజేయబోతున్నారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక మొదటిగా తెలియజేయబో సంకేతం ఏమిటంటే, మన ఇంటి ఆవరణలో పెంపుడు కుక్కలు కాకుండా వీధి కుక్కలు ఉంటాయి కదండి. అవి ఎక్కువగా మన ఇంటి ఆవరణలో ఎక్కువగా కనిపించడం అంటే ఇది బాబాగా బాబాగారు షిరిడీకి రమ్మని ఒక సంకేతాన్ని తెలిపినట్లుగా మనం అర్థం చేసుకోవాలి. రెండవది, అనుకోకుండా షిరిడీ నుండి ప్రసాదం మనకు అందడం. ఇలా అందడం వల్ల బాబాగారు మనకి కూడా దర్శ షిరిడీకి రామని ఒక సంకేతాన్ని అందించినట్లు మనం గుర్తించాలి. ఇక మూడవది ఏమిటంటే, బాబాగారు ఏదో ఒక రూపంలో మన ఇంటికి రావడం, అంటే ఫోటో రూపంలో కానీ విగ్రహం రూపంలో కానీ, అంటే ఎవరైనా అనుకోకుండా బాబాగారిని ఫోటో కానీ విగ్రహం కానీ మనకు గిఫ్ట్గా ఇవ్వడం ఇలాంటివండి. ఇక నాలుగవది వచ్చేసరికి మన ఇంటి ఆవరణలో ఎక్కువగా ఈగలు గనుక ఉంటే బాబాగారు మనల్ని షిరిడీకి రమ్మని పిలుస్తున్నారు అనేసి సంకేతం. ఐదవది వచ్చేసి తరచూ మనకు ఎక్కువగా బాబాగారు కలలో దర్శనం ఇక వస్తే షిరిడీకి రమ్మని సంకేతం అండి. ఇది అండి ఈరోజు వీడియో. ఈ విధంగా కనుక మీకు జరుగుతూ ఉన్నట్టు ఉంటే వెంటనే షిరిడీకి వెళ్ళి బాబాగారి దర్శనం చేసుకోండి.
ఇది అండి ఈరోజు బాబా గారు అందించిన సందేశం. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీ లైక్ వల్ల మాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.